అందరికీ నమస్కారం అండి. రేపే శివరాత్రి. శివరాత్రి రోజు కొన్ని నియమాలను పాటిస్తూ Siva puja చేసినట్లయితే అనేక మంచి ఫలితాలు వస్తాయి. అయితే శివరాత్రి రోజు కొన్ని పొరపాట్లు కనుక చేసినట్లయితే జీవితంలో అనేక కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చేసిన పూజకు ఎలాంటి ఫలితము ఉండదు. శివరాత్రి రోజు ఎలాంటి నియమాలు పాటించాలో, ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. శివరాత్రి అంటే ఆ రోజు శివుడు లింగాకృతి పొందిన రోజు. అలాగే ఈరోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజు. అందుకే శివరాత్రి రోజు శివుడిని పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి శివుడికి అభిషేకం చేసి జాగారణ చేసి మరునాడు ఉపవాసాన్ని విరమించాలి. ఇలా గనక చేసినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని శివపురాణంలో చెప్పబడింది. శివరాత్రి రోజు శివపార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారంటారు. శివరాత్రి రోజు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల అనేక చెడు ఫలితాలను పొందాల్సి వస్తుంది. శివరాత్రి రోజు ఉదయమే నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేయాలి. ఎట్టి పరిస్థితిలో కూడా లేటుగా నిద్ర లేవకూడదు. శివరాత్రి రోజు తలస్నానం చేసేటప్పుడు కుంకుడుకాయలు కానీ షాంపూ కానీ ఉపయోగించకూడదు. కేవలము ఒట్టి నీళ్లు మాత్రమే తల మీద పోసుకోవాలి. శివరాత్రి రోజు శివాలయానికి వెళ్లేవారు ఉదయం పదకొండు గంటల లోపే శివుడిని దర్శనం చేసుకోవాలి. పన్నెండు గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో శివాలయానికి వెళ్ళకూడదు. మహాశివరాత్రి పర్వదినం రోజు శివపార్వతులు భూలోకానికి వస్తారని చెప్తూ ఉంటారు. ఈరోజు ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారి మీద శివపార్వతుల యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు మనం మామూలు దేవాలయాల్లో చేసినట్లు ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయాలి. శివుని ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. మన కోరికలను నందీశ్వరుడి చెవిలో చెప్పుకున్నట్లయితే ఆ కోరికలు నేరుగా శివుడికి చేరుకుంటాయి అంటారు. శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి నందికి మధ్యలో నడవకూడదు. శివాలయానికి వెళ్ళిన వారు శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలి. గేదె పాలతో అభిషేకం చేయకూడదు. అలాగే కొంతమంది ప్యాకెట్లో ఉన్న పాలను అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ పోయకూడదు. ప్యాకెట్లో పాలను గ్లాసులో పోసుకొని అప్పుడు అభిషేకం చేయాలి. అలాగే పాల ప్యాకెట్లను నోటితో కొరికి గ్లాసులో పోసుకోకూడదు. శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళి శివుడికి అభిషేకం చేసేటప్పుడు పురుషులు చొక్కా వేసుకోకూడదు. కండువా భుజం మీద వేసుకొని అప్పుడు శివుడికి అభిషేకం చేయాలి. శివలింగానికి అభిషేకం చేసే సమయంలో శరీరం నుంచి చెమట గాని వెంట్రుకలు గాని శివలింగం మీద పడకుండా చూసుకోవాలి. శివలింగానికి పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమతో పూజ చేయకూడదు. శివరాత్రి రోజు పేదలకు దాన ధర్మాలు చేసినట్లయితే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
ముఖ్యంగా శివరాత్రి రోజు తోటకూర దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. కొబ్బరి నీళ్లతో శివలింగాన్ని అభిషేకం చేయకూడదు. ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత నీటితో తప్పకుండా అభిషేకం చేయాలి. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పాలు తాగవచ్చు, అలాగే పండ్లు తీసుకోవచ్చు. శివరాత్రి రోజున ఏం చేసినా ఏం చేయకపోయినా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కనుక పఠించినట్లయితే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శివరాత్రి రోజు విభూది కనుక ధరించినట్లయితే జన్మగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే శివుడికి విభూది అంటే చాలా ఇష్టము. శివుడికి చెరుకు రసంతో అభిషేకం కనుక చేసినట్లయితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శివరాత్రి రోజు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజు ఎవరిని కోపంతో నిందించకూడదు. పిల్లల్ని కొట్టటము, వృద్ధులను హింసించటము ఇలాంటి పనులు అసలు చేయకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. ఉల్లి వెల్లుల్లి ఆహారంలో తీసుకోకూడదు. శివరాత్రి రోజు మద్యము మాంసానికి దూరంగా ఉండాలి. జుట్టు కత్తిరించుకోవటము, గోర్లు కత్తిరించుకోవటము, షేవింగ్ చేసుకోవటం లాంటి పనులు చేయకూడదు. శివరాత్రి రోజు జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే పరమేశ్వరుడు తొందరగా కరుణిస్తాడు. బిల్వపత్రాలను శివుడికి సమర్పించినట్లయితే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శివరాత్రి రోజున సాయంత్ర సమయంలో ఇంటి ద్వారానికి ఇరువైపులా దీపాలను తప్పకుండా వెలిగించాలి. శివరాత్రి రోజు ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. శివరాత్రి రోజు తప్పకుండా తులసి కోట ముందు దీపారాధన చేయాలి. అయితే తులసి దళాలతో శివుడిని మాత్రం పూజించకూడదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అప్పుల సమస్యతో బాధపడేవారు శివలింగం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి నమస్కారం చేసుకుంటే అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలి అని అనుకునేవారు చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజు సాయంత్ర సమయంలో ఇంట్లో ధూపం గనక వెలిగించినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మహాశివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేస్తే జన్మజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కనీసము ఒక చెంబుడు నీళ్లను శివుడి మీద పోసినా చాలు, శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శివరాత్రి రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజు ఉపవాసం గనక ఉన్నట్లయితే కోటి సోమవారాలు ఉపవాసం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజించినట్లయితే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇంట్లో శివలింగం లేనివారు మట్టితో చిన్న శివలింగాన్ని తయారు చేసి శివలింగానికి పూజ గనక చేసినట్లయితే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. ఈ మట్టి శివలింగాన్ని మరునాడు బకెట్ నీళ్లలో వేయాలి. మట్టి మొత్తం కరిగిపోయిన తర్వాత చెట్లకు పోసుకున్నట్లయితే సరిపోతుంది. అంతేకాని పూజ చేసిన శివలింగాన్ని ఎక్కడంటే అక్కడ పడివేయకూడదు.
ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలన్నీ పాటించినట్లయితే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.